నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంగళవారం కాంగ్రెస్ శాసనసభ పక్షం సమావేశం జరుగుతుందని పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి జూన్ రెండవ తేదీ వరకు మంత్రులు, కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, శ్రేణులు ప్రజాక్షేత్రంలోనే ఉంటారని వెల్లడించారు. రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, నాయకులు వినుదొడ్డి, ఏనుగు రవీంద్రారెడ్డి తదితరులతో కలిసి ఆయన సోమవారం గాంధీ భవన్లో విలేకరులతో మాట్లాడారు. మంగళవారం ఉదయం పదకొండు గంటలకు శంషాబాద్ విమానాశ్రయంలోని నోవోటల్లో జరిగే సిఎల్పి సమావేశంలో భూభారతి, సన్నబియ్యం, ఇందిరమ్మ ఇల్లు, ఎస్సీ వర్గీకరణ అంశాలతో పాటు ఇతర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే విషయంపై చర్చిస్తాం. ఎమ్మెల్యేల అభిప్రాయాలు, సలహాలు తీసుకుంటాం. రాష్ట్రంలో పదహారు నెలలుగా ప్రజల ఆంక్షలు తీర్చేలా ప్రజాపాలన కొనసాగుతోంది. మహిళలకు ఉచిత ప్రయాణం నుంచి సన్నబియ్యం పంపిణీ వరకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నాం. ఏం ఉద్ధరించారని మళ్లీ అధికారంలోకి వస్తారని కేటీఆర్ అనుకుంటున్నారు. భారాసకు మళ్లీ అధికారం అనేది కల. పగటి కలలు కనడం కేసీఆర్, కేటీఆర్ మానేయాలి అని హితవు పలికారు. విలేకరులు అడిగిన పలు అంశాలపై మహేష్ కుమార్ గౌడ్ స్పందిస్తూ సన్నబియ్యం గురించి మాట్లాడే అర్హత భారాస నేతలకు లేదు. హరీష్ రావు పేదల ఇంటికి వెళ్లి భోజనం చేస్తే ఆ బియ్యం నాణ్యత ఏంటో తెలుస్తుంది. జానారెడ్డిపై రాజగోపాల్ రెడ్డి అభిప్రాయం ఆయన వ్యక్తిగతం. మంత్రివర్గ విస్తరణ, పిసిసి కార్యవర్గ కూర్పుపై సామాజిక సమతుల్యం పాటిస్తాం. సామాజిక న్యాయానికి champion Rahul Gandhi. S C, S T, B C మైనారిటీలు రాహుల్ కి దగ్గరవుతుండటంతోనే భాజపా నేతలు విమర్శలు చేస్తున్నారు. తప్పు చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ktr అరెస్టు కావాల్సిందే అని స్పష్టం చేశారు.
ఈ అక్షయ తృతీయకు నా హృదయపూర్వక ఆఫర్. మీ లలిత వారి ఇప్పటికే ఉన్న తక్కువ తరుగులో ఒకటి కాదు, ఇంకా రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ తక్కువ. వజ్రాభరణాలు క్యారెట్కు ఆరు వేలు తక్కువ.